విజయవాడలో భారీ వర్షాలకు నీట మునిగిన ప్రాంతాల్లో సీఎం చంద్రబాబు పర్యటిస్తున్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో బాబు పర్యటన కొనసాగుతోంది. ప్రస్తుతం లైవ్ ద్వారా ఆ పర్యటనను చూద్దాం. ఇక విజయవాడలో వరద ముంపు ప్రాంతాలను ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు క్షేత్రస్థాయిలో పరిశీలిస్తున్నారు. బోటు ద్వారా సీఎం చంద్రబాబు ఆ ప్రాంతాల్లో పర్యటిస్తూ ప్రజలకు భరోసానిస్తూ ఉన్నారు. బాబుతో పాటు మంత్రి నారాయణ కూడా ఉన్నారు. ప్రజలకు ధైర్యాన్ని ఇస్తూ చంద్రబాబు ముందుకు సాగుతున్నారు. వరద పరిస్థితిని అంచనా వేస్తూ ఎప్పటికప్పుడు అధికారులను అప్రమత్తం చేస్తూ సహాయక చర్యలు తీసుకోవాల్సిందిగా చంద్రబాబు అధికారులకు ఆదేశాలు జారీ చేసినట్టుగా తెలుస్తుంది. ఇక మరి రెండు రోజులు కూడా వర్షాలు కురిసే నేపథ్యంలో అన్ని డిపార్ట్మెంట్లు సమన్వయంతో పనిచేయాలని కూడా చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు. ప్రస్తుతానికి విజయవాడలోని సింగ్ నగర్లో సీఎం చంద్రబాబు పర్యటన కొనసాగుతోంది. భారీ వర్షాలతో అతలాకుతలమైన విజయవాడ నగరంపై చంద్రబాబు పూర్తిగా దృష్టి సారించారు. ఎక్కడికక్కడ అధికారులను అప్రమత్తం చేస్తూ ముందుకు కదులుతున్నారు. ఎటువంటి ప్రాణ నష్టానికి తావు లేకుండా అధికారులు పకడ్బందీ చర్యలు తీసుకోవాలని, ముంపుకు గురైన ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని ఆదేశాలు జారీ చేస్తూ ఉన్నారు. క్షేత్రస్థాయిలో ముఖ్యమంత్రి పర్యటిస్తూ ఒకవైపు ప్రజలకు ధైర్యాన్ని చెప్తూ అదేవిధంగా అధికారులను అప్రమత్తం చేస్తూ ముందుకు సాగుతున్న దృశ్యాలను మనం hmtv స్క్రీన్ పై చూస్తున్నాం. విజయవాడలో బస్తీలన్నీ కూడా వరద నీటిమయమైపోయాయి. ఇక బుడమేరు వాగు ఉప్పొంగి ఊరి మీదకు వచ్చింది. ఈ నేపథ్యంలో సింగ్ నగర్ పూర్తిగా జలదిగ్బంధంలో చిక్కుకుంది. అక్కడికే ఇప్పటికే రెండు రెస్క్యూ టీములు కూడా చేరుకున్నాయి. ఇళ్లలో ఉన్న వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు అధికారులు చేయాల్సిన ప్రయత్నాలైతే చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే సీఎం చంద్రబాబు అక్కడ పర్యటిస్తూ ఉన్నారు. విజయవాడ నగరం ఎప్పుడూ లేని విధంగా భారీ వర్షాలతో అతలాకుతలమవుతుంది. విజయవాడలోని బస్తీలన్నీ పూర్తిగా వరద నీటిమయంతో చిక్కుకుపోయాయి. ఇక బుడమేరు వాగైతే ఒక్కసారిగా ఉప్పొంగి ఊరి మీదకు వచ్చేసింది. మనం చూస్తున్నాం రోడ్లపై కార్లలో ప్రయాణించాల్సిన నాయకులు కానీ ప్రజలు కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు పర్యటన ఒక వీధిలో కొనసాగుతుంది, అది బోట్లో కొనసాగుతుంది అంటే అక్కడ వరద పరిస్థితి ఎలా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఊరు ఏరు ఏకమైపోయిందా అన్నట్లుగా అక్కడ పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ప్రస్తుతం చంద్రబాబు ప్రజలకు అభయమిస్తూ అదేవిధంగా అధికారులను అప్రమత్తం చేస్తూ క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ ఉన్నారు. ఆ క్షేత్రస్థాయిలో పర్యటించిన తర్వాత అధికారులతో సమీక్ష కూడా జరిపే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఎప్పటికప్పుడు అధికారులను అప్రమత్తం చేస్తున్నారు. ఎటువంటి ప్రాణ నష్టానికి తావు లేకుండా పకడ్బందీ చర్యలు తీసుకోవాలని అయితే బాబు అధికారులకు ఆదేశాలు జారీ చేసినట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా అన్ని సహాయక కార్యక్రమాలు చేపట్టాలని చెప్తూ ఉన్నారు. తాగునీటి సౌకర్యాలు కానీ, ఫుడ్డుకు సంబంధించి కానీ ఎవరికీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా పునరావాస కేంద్రాలలో కల్పించాలని బాబు అధికారులకు ఆదేశాలు జారీ చేసినట్టుగా తెలుస్తుంది. ఇక వరద ప్రభావిత ప్రాంతాల్లో సీఎం చంద్రబాబు పర్యటన అయితే కొనసాగుతుంది. దీనిపై అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. ఓవైపు మంత్రులతో బాబు పర్యటన కొనసాగుతున్న నేపథ్యంలోనే అధికారులు ఎక్కడికక్కడ ప్రజలకు కావాల్సిన మౌలిక వసతులపై అయితే దృష్టి సారిస్తున్నారు. బుడమేరు వాగు ఉప్పొంగి విజయవాడను ముంచెత్తింది. విజయవాడలోని పలు కాలనీలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. ఊరు ఏరు ఏకమైపోయింది అన్నట్లుగా పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. మనం hmtv స్క్రీన్ పై ఎక్స్క్లూజివ్ గా ఆ విజువల్స్ ను చూస్తున్నాం. వరద ప్రభావిత ప్రాంతాల్లో చంద్రబాబు పర్యటన కొనసాగుతుంది. అక్కడి ప్రజలు కూడా చూస్తూ ఉన్నారు. ఎప్పటికప్పుడు ప్రజలతో పాటు అక్కడున్న సిబ్బంది కూడా ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకైతే ఏర్పాట్లు చేస్తున్నారు. కలెక్టర్లు అదేవిధంగా సీఎస్ అందరూ కూడా క్షేత్రస్థాయిలో పరిస్థితులను ఎప్పటికప్పుడు బాబుకు తెలియజేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా అక్కడకు చేరుకున్నాయి. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు చేయాల్సిన ఏర్పాట్లు అయితే చేస్తున్నాయి. అన్ని విభాగాలు కూడా సమన్వయంతో పనిచేస్తున్నాయి. ఒక విపత్తు వచ్చినప్పుడు ఆ విపత్తును ఎదుర్కోవటంలో అన్ని విభాగాలు సమన్వయంతో పనిచేస్తేనే ఖచ్చితంగా అక్కడ ప్రజలను రక్షించుకోగలుగుతాం. ఆస్తుల కన్నా కూడా ప్రజల ప్రాణాలే ముఖ్యం. ప్రజల ప్రాణాలను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉంటుంది. ఆ దిశగానే ప్రభుత్వాలు కూడా అడుగులు వేస్తున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఒక్కసారిగా వరుణుడు ఉగ్రరూపం దాల్చాడు. ఎక్కడా చూసినా పల్లె పట్టణం అనేది తేడా లేకుండా వర్షమైతే కురుస్తూనే ఉంది. ఆకాశానికి చిల్లు పడిందా అన్నట్లుగా ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాలు వర్షాలతో అతలాకుతలమవుతున్నాయి. ఎక్కడికక్కడ అధికారులను అప్రమత్తం చేస్తూ నాయకులైతే ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించే ఏర్పాట్లు చేస్తున్నారు. అదేవిధంగా డ్యాంల వద్ద ఉన్న పరిస్థితిని కూడా ఎప్పటికప్పుడు ఇరిగేషన్ శాఖ అధికారులతో కూడా సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగుతున్నారు. ప్రస్తుతం hmtv స్క్రీన్ పై మనం చూస్తున్నాం చంద్రబాబు క్షేత్రస్థాయి పర్యటన ఎలా కొనసాగుతుందో చూస్తున్నాం. ప్రజలు కూడా ఎప్పుడూ లేని వరద విలయాన్ని చూస్తూ ఉన్నారు. ఒక్కసారిగా ఇంత వరదలు విజృంభించడం పట్ల ప్రజలు కూడా దిగ్భ్రాంతికి లోనవుతున్నారు. దీనికి ప్రధాన కారణంగా కూడా మనం చెప్పుకోవాలి, ఎక్కడికక్కడ ఆక్రమణల వల్లే చెరువులు ఊళ్లలోకి వచ్చేస్తున్నాయి. చెరువుల్లోకి మనం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఇలాంటి పరిస్థితులే దాపరిస్తాయి. ప్రకృతి పగబడితే ఎలా ఉంటుందో చూస్తున్నాం. వీటన్నింటిపై కూడా ప్రభుత్వాలు దృష్టి సారించాల్సిన అవసరమైతే ఉంది. స్క్రీన్ పై చూస్తున్నాం బాధితుల ఆర్తనాదాలను సీఎం స్వయంగా వింటూ ఉన్నారు. ఒక మహిళ తన ఆవేదనను చంద్రబాబుకు విన్నవించుకుంటున్నారు. ఖచ్చితంగా ప్రభుత్వం ఆదుకుంటుంది, మీరు అందరూ ధైర్యంగా ఉండండి అని చెప్పి బాబు అయితే ముందుకు కదులుతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే పరిస్థితిని చూస్తూ ఉంటే కన్నీటి పర్యంతమవుతున్న పరిస్థితులే కనిపిస్తున్నాయి. సహాయక చర్యల్లో ప్రజలు కూడా భాగస్వామ్యం కావాలని బాబు పిలుపునిచ్చారు. వర్షాల కారణంగా పంటలు కూడా దెబ్బతిన్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. వరద ప్రభావిత ప్రాంతాల్లో సీఎం చంద్రబాబు పర్యటన అయితే కొనసాగుతుంది. ఆ మహిళ ఆవేదనను చూస్తూ ఉంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కన్నీటి పర్యంతమవుతున్నారు. పసిపిల్లలకు పాలు నీళ్లు కూడా దొరకని పరిస్థితి నెలకొందని ఆ మహిళ తన ఆవేదనను వెలిబుచ్చింది. ఖచ్చితంగా దీనిపై చర్యలు తీసుకోవాలని కూడా అక్కడి అధికారులను బాబు ఆదేశించినట్టుగా తెలుస్తుంది. విజయవాడలోని సింగ్ నగర్ లో సీఎం చంద్రబాబు టూర్ అయితే కొనసాగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా అంటే hmtv కూడా పిలుపునిస్తుంది, ప్రజలందరూ కూడా భాగస్వామ్యం కావాలి. ఎక్కడికక్కడ ఒకరికి ఒకరు ఇటువంటి విపత్తులు కలిగినప్పుడు సహాయం చేసుకుంటూ ఆ విపత్తును అధిగమించే విధంగా అడుగులు వేయాలని చెప్పి hmtv కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ప్రజలు అవసరమైతే తప్ప రోడ్లపైకి రావద్దని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. భారీ వర్షాలతో రెండు తెలుగు రాష్ట్రాలు అతలాకుతలమైపోతున్నాయి. ఎక్కడికక్కడ వరద ఊళ్లను ముంచెత్తుతుంది. ఇటువంటి నేపథ్యంలో ప్రభుత్వాలకు సహకరించాల్సిన బాధ్యత కూడా మనపై ఉంటుంది. అదేవిధంగా ఒకరిపై ఒకరికి ఒకరం సహాయం చేసుకుంటూ మనం కూడా కొన్ని సహాయ కార్యక్రమాలు చేపట్టాలి. ఖచ్చితంగా ఒకళ్ళకొకళ్ళము ఇటువంటి విపత్తు వచ్చినప్పుడు సహాయ సహకారాలు అందించుకొని విపత్తును అధిగమించాల్సిందిగా కూడా hmtv ప్రజలకు విజ్ఞప్తి చేస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రజలు పాత ఇళ్లలోనూ అదేవిధంగా శిథిలమైన ఇళ్లలో ఎవరూ కూడా ఉండవద్దు. మీ ఎంత దగ్గరలో సురక్షిత ప్రాంతాలు ఉంటే ఆ సురక్షిత ప్రాంతాలకు చేరుకోవాలని కూడా hmtv కోరుకుంటుంది. ఇక మనం ప్రస్తుతం అయితే hmtv స్క్రీన్ పై చూస్తున్నాం. విజయవాడలోని సింగ్ నగర్ లో సీఎం చంద్రబాబు టూర్ అయితే కొనసాగుతుంది. భారీ వర్షాలతో విజయవాడ నగరమే కాదు, అటు ఆంధ్రప్రదేశ్ ఇటు తెలంగాణ రెండు స్టేట్స్ కూడా అతలాకుతలమైపోయాయి. ఇక విజయవాడలో బుడిమేరు వాగు ఊరుని ఏరుని ఏకం చేసిందిగా అన్నట్లుగా అయితే ప్రస్తుతం ప్రవహిస్తూ ఉంది. భారీ వర్షాలతో విజయవాడ నగరం అతలాకుతలమైన నేపథ్యంలో సీఎం చంద్రబాబు క్షేత్రస్థాయి పర్యటన కొనసాగుతోంది. చంద్రబాబుతో పాటు మంత్రులు కూడా క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్నారు. ఈ పర్యటన తర్వాత ముఖ్యమంత్రి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. అధికారులతో సమీక్ష జరిపి వీలైనంత త్వరగా ఎన్డీఆర్ఎఫ్ బృందాల ద్వారా ప్రజలను సురక్షిత ప్రాంతాలకైతే తరలించాలనే ఒక నిర్ణయం అయితే తీసుకునే అవకాశం.
ఇవన్నీ చూసిన తర్వాత నేను ఇక్కడ నియర్ బై ఆఫీస్ ఏదైతే ఉందో ఇక్కడే ఉంటాను. టైం అండ్ అగైన్ ఇక్కడికి వస్తా, రాత్రి కూడా ఇక్కడే ఉంటా. ఉండి వీళ్ళందరికీ న్యాయం జరిగే వరకు, మళ్ళీ వీళ్ళని సురక్షితంగా బయట తీసుకొచ్చి అన్ని కార్యక్రమాలు చేసే వరకు నేను ఇక్కడే అండగా ఉంటాను. నేను అందరినీ చూశాను, వాళ్ళ బాధలైతే వర్ణాతీతం, చాలా బాధపడుతున్నా. ఓసారి నేచర్ చేసిన పని గత పాలకుల యొక్క వైఫల్యం వల్ల బుడమేరు బ్రీచ్ అయింది. అది ఎవరు నోటీస్ చేయలేకపోయారు ఈ మూడు నెలల్లో. అది ఎప్పుడో క్లోజ్ చేసి ఉండాల్సింది. ఈ యొక్క ఎక్కువ వర్షం పడడం, ఎక్కడ చూసినా నీళ్లు వచ్చేయడం, దానివల్ల ఆ నీళ్లంతా వచ్చి టౌన్ మీద పడిపోయింది. నా రాజకీయ జీవితంలో ఎప్పుడూ ఇంత విపత్తు విజయవాడలో చూడలేదు. ఇది ఒక పెద్ద విపత్తు. ఇది దీన్ని ఏ విధంగా హ్యాండిల్ చేయాలో అన్ని విధాలు హ్యాండిల్ చేయాలి. నేను ఇక్కడే ఉంటాను, సర్వశక్తులు వినియోగిస్తాం, వాళ్ళని పూర్తిగా కాపాడుకుంటాం. నేను ఆ ఇండ్ల పైన ఉండే వాళ్ళకి అందరికీ ఒకటే భరోసా ఇస్తున్నా. అవసరమైతే మళ్ళీ వస్తాను ఇక్కడికి. నేను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తా. పూర్తిగా వాళ్ళని అన్ని విధాలు రక్షించే వరకు నేను ముందుంటాం. అదే మరి ఇప్పుడు బోట్స్ అన్ని పెడతాం, వాళ్ళకి కావలసిన నిత్యావసర వస్తువులన్నీ సరఫరా చేస్తాం, మంచినీళ్ళు పంపిస్తాం. మీరు కూడా తొందరపడద్దండి. ఎందుకు నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నారంటే, ఇప్పుడు చేస్తానమ్మా, అదే ఇప్పుడు మరిగా ఇప్పటి నుంచి ఒక గంట గంటకి అదేమా ఇప్పుడు ఇప్పటి నుంచి ఒక ఇరవై ఐదు వేల మందికి నేను నోటీస్ చేశాను. భోజనం కూడా సరిగా లేదు, సదుపాయాలు లేవు, మంచినీళ్ళు కూడా లేవు. మొత్తం నేను డంప్ చేస్తాను, బోట్ల ద్వారా అవే పంపిస్తాను. ఎవరైనా ఆరోగ్యం బాగాలేకుండా ముసలి వాళ్ళు కానీ చిన్నపిల్లలు ఉంటే వాళ్ళు బయట తీసుకొద్దాం. నేను ఒకటే ఈ ప్రాంతంలో అందరినీ కోరుతున్నా, బిల్డింగ్లు ఉన్నాయి, కింద ఉండే వాళ్ళందరినీ ఫస్ట్ ఫ్లోర్లో అట్లా మీరు అకామిడేట్ చేయండి. కష్టకాలంలో మానవతా దృక్పథంతో మీరు కూడా సహకరించండి. పూర్తిగా అందరినీ ఆదుకునే బాధ్యత నేను తీసుకుంటాను.
సార్, ఎవరైనా డిప్యూట్ చేస్తారు సార్ ఆఫీసర్స్ కానీ
ఆఫీసర్స్ అందరినీ పిలిపిస్తాను. నేను ఇక్కడే ఉంటాను, నేను ఎక్కడికి పోవడం లేదు, ఇక్కడే ఉంటా. ఇక్కడే నియరెస్ట్ ఆలోచిస్తున్నా, నియరెస్ట్ కలెక్టరేట్ అంటున్నారు, అంతకంటే ఇంకా దగ్గరగా ఉంటే ఆ బిల్డింగ్ లో ఉంటా. రాత్రి కూడా ఎక్కడికి పోను, ఇక్కడే ఉంటా. మళ్ళీ నార్మల్స్ వచ్చే వరకు
హెల్ప్ లైన్ నెంబర్ లేవంటున్నారు
మొత్తం మొత్తం హెల్ప్ లైన్ పెడతాను, అనౌన్ హెల్ప్ లైన్ పెడతాను, ఇప్పుడే ఇస్తాను, ఆఫీసుకు పోతానే. హెల్ప్ లైనే కాకుండా నేనే కూర్చుంటా. మీకు గంట గంటకి మీకు న్యాయం జరిగే వరకు, అన్ని విధాలా కాపాడుకునే వరకు నేను ఇక్కడే ఉంటా, అన్నీ చేస్తాను. నేను ఇక్కడ
సార్. రెస్క్యూ టీం తక్కువ ఉన్నారు అని చెప్పి రెస్క్యూ టీం తక్కువ ఉన్నారు అని అంటున్నారు సార్.
రెస్క్యూ టీంలు ఇక్కడ ఎన్డీఆర్ఎఫ్ కావాలి, బోట్లు కావాలి.
తక్కువగా ఉన్నారు.
మనుషులు ఉన్నారు కానీ బోట్లు లేవు. ఏం చేయాలి అవన్నీ వర్కౌట్ చేస్తున్నా. బోట్స్ కూడా ఆర్గనైజ్ చేస్తాను. నేను వెళ్ళి కొంచెం ఆర్గనైజ్ చేసుకొని నేను మాట్లాడతాను. మళ్ళీ టైం టు టైం మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను, ఎవ్రీ అవర్కి ఇస్తాను. ఓకే ఓకే లీవ్ it నన్ను ఆర్గనైజ్ చేస్తాను.
ప్లీజ్.
పోయింది. నా రాజకీయ జీవితంలో ఎప్పుడూ ఇంత విపత్తు విజయవాడలో చూడలేదు. ఇది ఒక పెద్ద విపత్తు. ఇది దీన్ని ఏ విధంగా హ్యాండిల్ చేయాలో అన్ని విధాలు హ్యాండిల్ చేయాలి. నేను ఇక్కడే ఉంటాను, సర్వశక్తులు వినియోగిస్తాం, వాళ్ళని పూర్తిగా కాపాడుకుంటాం. నేను ఆ ఇండ్ల పైన ఉండే వాళ్ళకి అందరికీ ఒకటే భరోసా ఇస్తున్నా. అవసరమైతే మళ్ళీ వస్తాను ఇక్కడికి. నేను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తా. పూర్తిగా వాళ్ళని అన్ని విధాలు రక్షించే వరకు నేను ముందుంటాం. అదే మరి ఇప్పుడు బోట్స్ అన్ని పెడతాం, వాళ్ళకి కావలసిన నిత్యావసర వస్తువులన్నీ సరఫరా చేస్తాం, మంచినీళ్ళు పంపిస్తాం. మీరు కూడా తొందరపడద్దండి. ఎందుకు నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నారంటే ఇప్పుడు చేస్తానమ్మా, అదే ఇప్పుడు మరిగా ఇప్పటి నుంచి ఒక గంట గంటకి అదేమ్మా ఇప్పుడు ఇప్పటి నుంచి ఒక ఇరవై ఐదు వేల మందికి నేను నోటీస్ చేశాను. భోజనం కూడా సరిగా లేదు, సదుపాయాలు లేవు, మంచినీళ్ళు కూడా లేవు. మొత్తం నేను డంప్ చేస్తాను, బోట్ల ద్వారా అవే.
రైట్, మొత్తంగా చంద్రబాబు అయితే ప్రజలకు భరోసా ఇచ్చే ప్రయత్నం చేశారు. గంట గంటకు అక్కడ పరిస్థితులను సమీక్షిస్తూ ప్రజలకు ఖచ్చితంగా మెరుగైన సేవలు అందించేందుకు ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పారు. ఇక మరిన్ని వరద అప్డేట్స్ చూస్తే